గత వైసీపీ ప్రభుత్వంలా ప్రచారార్భాటాలు లేకుండా కూటమి ప్రభుత్వం విద్యకు అత్యధిక ప్రాధాన్యతనిస్తుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఉద్ఘాటించారు. ఏలూరు కోటదిబ్బలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల హైస్కూల్ ప్లస్ ప్రాంగణంలో సోమవారం విద్యార్థినులకు యూనిఫామ్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత ఆయనకు ఆత్మీయ స్వాగతం లభించింది. అనంతరం స్కూల్ ప్రాంగణంలోని శ్రీ సరస్వతీదేవి విగ్రహానికి పూలమాలలు వేసి పూజాధికారాలు నిర్వహించారు. టీడీపీ నాయకురాలు తవ్వ అరుణకుమారి సౌజన్యంతో మొత్తం 60 మంది ఇంటర్ విద్యార్థినులకు సమకూర్చిన యూనిఫామ్ను ఎమ్మెల్యే చంటి విద్యార్థినులకు అందించారు. అలాగే పలు విభాగాల్లో ప్రతిభ కనపరిచిన వారికి స్మార్ట్ వాచ్లను అందించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ క్రమశిక్షణ కలిగిన విద్యార్థులను తీర్చిదిద్దేందుకు ఉపాధ్యాయులు ఎంతో బాధ్యతాయుతంగా వ్యవహరిస్తుంటారని, గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ఉపాధ్యాయులు అనేక ఇబ్బందులు పడ్డారని అన్నారు. బాలికల కళాశాలను కొనసాగించాలని కోరారు. అలాగే స్కూల్ ఓల్డ్ బిల్డింగ్స్ ను ఎమ్మెల్యే చంటి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, నగర ప్రముఖులు Chakka Rajarao, Lucky Narasimharao, N Satyanarayana, T Srimannarayana, T Harinarayana, V Seshagiri, Mohan, TDP నాయకులు Manchammai Babu, school HM Sriramachandramurthy, incharge Sudhakar తదితరులు పాల్గొన్నారు.
ఇంటర్మీడియట్ కూడా సమర్థవంతంగా మరి బట్టి చక్కని తినేలాగా మరి పౌష్టికాహారం ఆహారం ఈ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్రలకు ప్రహరీ కూడా కిచెన్.
మరి భోజనాల్లో కూడా మార్పు తీసుకొచ్చేటట్టుగా అందరికీ బాగుండాలనే ఉద్దేశంతో డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టి మరి అందరికీ కూడా ఏదైతే ప్రోటీన్ ఫుడ్ ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా పిల్లలు పౌష్టికాహారం తింటేనే మరి బాగుంటారన్న ఉద్దేశంతో అది కూడా పిల్లలందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఇదివరకుడి మీద ఇప్పుడు స్కూల్లో క్రమశిక్షణ అలవడింది. ఎందుకంటే లోగడ టీచర్లని ఇబ్బంది పెడతాం వల్ల కొంతమంది బాధ్యతాయుతంగా కూడా పనిచేయలేదు. ఎందుకంటే ఆ ప్రభుత్వ తీరును బట్టి. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి లోకేష్ గారు కూడా ఎడ్యుకేషన్ మినిస్టర్ తీసుకోవడం వల్ల పిల్లలందరూ కూడా భవిష్యత్తులో బాగుండాలి అని అంటే ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. దానికి సంబంధించి పేరెంట్స్ కమిటీ వేసేటప్పుడు కూడా మీ అందరినీ కూడా ఆలోచించుకుని మంచి వాళ్ళని అందులో పేరెంట్స్ ఎవరైతే బాధ్యతాయుతంగా, మంచి వాళ్ళంటే బాధ్యతాయుతంగా పిల్లల పట్ల స్కూల్కి ఏం సదుపాయాలు కావాలి, స్కూల్లో జరుగుతున్న విషయాలు పద్దాక మీతో చర్చించడానికి అని చెప్పి మొన్న లోగడ కూడా మరి 15 రోజుల క్రితం, 20 రోజుల క్రితం పేరెంట్స్ మీట్ కూడా పెడతాం జరిగింది. వాళ్ళు సమాజంలో ముందుకొచ్చి ఆ సేవ చేశారనేది 10 మందికి తెలియాలి, వాళ్ళని చూసి ఇంకొకరు చేయాలనే ఉద్దేశంతో ఆ ఇన్స్పిరేషన్గా నేను ఇప్పటికి 40-50 కార్యక్రమాలు ప్రజలతోనే చేయించా. ఎందుకంటే అన్ని ప్రభుత్వమే చేయలేదు, ప్రజలు కూడా వాళ్ళు సంపాదించే దాంట్లో సేవా కార్యక్రమాలు 5% 10% సేవ అంటే అనేక రకాలుగా చేయొచ్చు. 10 మందికి ఉపయోగపడేది ఏదన్నా సరే సేవే. ఆ సేవ చేయడానికి అనేక మంది ముందున్నారు. వాళ్ళు ఇన్స్పిరేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఏ కార్యక్రమానికైనా సరే అటెండ్ అవుతున్నా, వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నా. అలాగే ఇందాక మన హెడ్ మాస్టర్ గారు అన్నారు, ప్రగతి పదంలో ఏలూరు నేను నడుపుతున్నావు అనేది. నేను సాటిస్ఫాక్షన్గా లేను, ఎందుకంటే నా దగ్గరికి సమస్య రాకుండా ఉంటే నేను సాటిస్ఫాక్షన్గా ఉంటా.
ఈ స్కూల్లో చదివించడానికి కానీ జాయిన్ చేయడానికి కానీ స్ట్రెంగ్త్ అన్న ఉన్నప్పుడు మీకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ స్కూల్ పేరు పెరగాలి అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఇది నాది అనుకునే బాధ్యతగా మీరు అందరూ కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు వీళ్ళందరూ కూడా మీ పిల్లలుగా భావించి ఉపాధ్యాయులు అవ్వచ్చు. అంటే మేము కూడా చిన్నప్పుడు
ఏలూరులో పూర్వం గర్ల్స్ స్కూల్ అంటే చాలామంది పిల్లలు ఉండేవారు, చాలా అభివృద్ధిలో ఉండేది. కస్తూరిబాయి స్కూలు ఇప్పుడు వైభవ్ అపార్ట్మెంట్ పక్కన సూర్య రెసిడెన్సీ పెంకుటింట్లో ఉండేది 50 సంవత్సరాల క్రితం. ఇప్పుడున్న కస్తూరిబాయి స్కూల్ అప్పుడు ఫోర్ట్ మోడల్ స్కూల్గా ఉండేది, కో ఎడ్యుకేషన్ 6th 7th. ఎందుకంటే అక్కడ నేను చదువుకున్నాను కాబట్టి 50 సంవత్సరాల క్రితం. మరి ఈ రోజున ఉన్న ఈ స్కూల్ ఆవరణ కొత్తగా కట్టింది, పాతది వెనకాల ఉంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారికి కూడా చూపిస్తాను, అది శిథిలం అయిపోయే స్థితిలో ఉంది. అది పైకి ఆర్డర్స్ తీసుకొచ్చి ఎమ్మెల్యే గారి చేత అది పడగొట్టి చేస్తే మనకి ఈ యొక్క పిల్లలకి సైకిల్ స్టాండ్గా కానీ ప్లే గ్రౌండ్కి కానీ బాగుంటుందని చెప్పేసి అని మన హెచ్ఎం గారు చెప్తే, ఇప్పుడు ఎలాగో ఎమ్మెల్యే గారు ఈ ప్రోగ్రాంకి వస్తారు కాబట్టి అని చూపిద్దామని చెప్పేసి అని అనుకుంటున్నాను. అది కంపల్సరీ మనం ఈ యొక్క 5 సంవత్సరాల్లో ఆయన చేతుల మీదే మనం దాన్ని ప్రారంభోత్సవం చేసుకుంటాం.